ఇటీవలే పార్లమెంట్ సమావేశాలు ప్రారంభమైనాయి, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి, ఘాటు ఘాటుగా జరుగుతుంది. మూడోసారి ప్రధానమంత్రి అయినాడు నరేంద్ర మోడీ. మరి నరేంద్ర మోడీ ప్రత్యేక హోదా గురించి మరి చంద్రబాబు నాయుడు 164 సీట్లు 21 ఎంపీలు ఇస్తే కూడా అతను ఊసెత్తలేదు, ఊసే ఎత్తలేదు. ప్రత్యేక హోదా గురించి మాట్లాడినే మాట్లాడు. ప్రత్యేక హోదా గురించి మరి నిన్న ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు. ప్రత్యేక హోదా ఇవ్వడం అనేది ఆ తెలుగు ప్రజల ఆత్మగౌరవం. చంద్రబాబు నాయుడు జగన్ అడగలేదు, చంద్రబాబు నాయుడు అడగలేదు, పవన్ కళ్యాణ్ అడగలేదు, కేసీఆర్ అతను స్కామ్ చేశాడు, చీటింగ్ ఈటింగ్ మీటింగ్ చేస్తే ప్రజలు ఓటింగ్ ఇచ్చారు, జగన్కి అదే మొత్తాలు ఇచ్చారు. ఈరోజు ప్రత్యేక హోదా ఈ వల్ల 90% గ్రాంట్ రావడం లేదు మనకు. ఈరోజు అతను చేసింది ఏమంటే రామ మందిరానికి 25,000 కోట్లు ఖర్చు పెట్టాడు. రామ మందిరానికి ఒక రామ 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 అదే దాని మీదే 25,000 కోట్లు ఖర్చు పెట్టాడు. కొన్ని లక్షల కోట్లు భారతదేశ పరంగా హిందూ అనే సెంటిమెంటు, మతం అనే సెంటిమెంట్తోన లక్షలాది కోట్లు ఫండ్స్ వచ్చాయి. దాన్ని అదే కాదు, ముక్కోటి దేవతలు ఉన్నారు, ముక్కోటి దేవుళ్ళు ఉన్నారు. వారు కుల మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యమని అంబేద్కర్ రాజ్యాంగంలో రాసినాడు. ఒక రామ రామ అనేది కాదు, సీతక్కుడు గుడి కట్టేస్తుంది, దశావతారాల గుట్ట కట్టాల్సి ఉంది, హనుమంతుడు భక్తుడే కదా ఆయనకు కట్టాల్సి ఉంది. మరి ఇలాంటిది రిలీజన్ సెక్యులర్ కంట్రీ, కుల మత ప్రసక్తి లేని లౌకిక రాజ్యం. కాబట్టి నీవు భవిష్యత్తును గురించి, ప్రజల భావి తరాల భవిష్యత్తును గురించి ఆలోచించమంటే రిలీజన్ గురించి మాట్లాడుతున్నాడు. ఇంకోటి ఏదనంటే రాహుల్ గాంధీ మాట్లాడినాడు. రాహుల్ గాంధీ నువ్వు రిలీజన్ గురించి మాట్లాడుతున్నావు, ఇది సెక్యులర్, సిక్కులు హిందువులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, దళితులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, జైన్లు ఉన్నారు, పార్సీస్ ఉన్నారు, మరి పంజాబీలు ఉన్నారు, రకరకాల కులాలు ఉన్నప్పుడు మీరు హిందూ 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 అని హిందూ మతాన్ని మీరు ఒక్కడే హిందూ మతం, మరి అన్ని కులాలు ఉన్నాయి, అన్ని కులాలు అన్ని ప్రపంచమంతా 145 కోట్ల జనాభాలో మీరు మతాన్ని అడ్డం పెట్టుకుని మన కులాన్ని మేమేమంటున్నాము, అభివృద్ధి కావాలి, అభివృద్ధి కావాలి, సంక్షేమం కావాలి, భవిష్యత్తు కావాలి, భద్రత కావాలి, బాధ్యత కావాలి, భరోసా కావాలి. మొత్తం ఆదాని అంబానీ, ఆదాని అంబానీ, ఆదాని అంబానీ. మీరు మాట్లాడుతున్నదంతా నేను భారత్ జోడో యాత్ర ప్రారంభిస్తే మీరు భయపడి భారత కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నేను భారత్ చూస్తే జోష్ వచ్చింది. జోష్ వస్తే కర్ణాటకలో గెలిచింది. ఇక్కడ ఎక్కడ మన తెలంగాణలో గెలిచింది, పంజాబ్లో గెలిచింది.
పంజాబ్.
ఇప్పుడు కూడా నెక్స్ట్ ఐదారు ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ వచ్చేది గ్యారంటీ. ఎందుకంటే బీసీ వాలా, నిర్భయ వాలా, చాయ్ వాలా, అచ్చా వాలా అంటే నువ్వు చేసే పనులేంటి? ఈరోజు మణిపూర్లో జరిగితే నువ్వు పోయినావా?
మరణకాండ.
మరణకాండ జరిగింది. ఒరిస్సా, రకరకాలు. నిన్న లేదు మొన్న మా ఊర్లో మాదిగమ్మాయి, నా కాన్స్టిట్యూన్సీ, నేను మంత్రి ఉన్నప్పుడు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు, మాదిగమ్మాయి 4 ఎకరాలు ఎప్పుడో కొనింది ఒక రెడ్డితో నుంచి ఎవడో 10 ఏళ్ళ కింద. ఏం లంజముండా, మాదిగముండా, నువ్వు మా పొలం కొంటావు అని ఆ అమ్మాయిని ట్రాక్టర్ గుద్ది ప్రమాణ స్వీకారం 13వ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తే 12వ తేదీ అమ్మాయిని రోడ్ 10 గంటలకు చంపేసినారు. కొడుకు పోతుంటే కొడుకును చంపాలంటే పరిగెత్తుకుని పోయినాడు. ఎవరు అడ్డం వచ్చారు, ముసలాయన్ని కొట్టారు. మేము పోయి యాజ్ ఎ కాంగ్రెస్ లీడర్గా, ఎక్స్ మినిస్టర్గా, నా ఎస్సీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలకు అన్యాయం జరిగిపోయే ఉద్దేశంతో ఏకైక మంత్రి ఉన్నాం కంబైన్డ్ స్టేట్లో. ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ గారి మర్డర్ కేసు కానీ నేను వెళ్ళి వార్నింగ్ ఇచ్చిన, మీరు ఒక్కరిని చంపితే మా పేద వర్గాలు బహుజనులు నలుగురు చంపుతారు అని ఈసారి జగన్ సాయి ప్రసాద్తో 5 లక్షలు పంపించి ఇచ్చినారు. నేను మళ్ళీ ఢిల్లీ పోయినా, నా సొంత ఖర్చు పెట్టుకొని ఢిల్లీ పోయి అభయ నిర్భయ కింద ఎస్సీ అయినా, బీసీ అయినా, మైనార్టీ అయినా, ఏ మహిళ అయినా, మా ఏ సిటిజన్ అయినా పేద వర్గాలకు అన్యాయం జరిగితే ఆ ఆడపిల్లలకు ప్రత్యేకంగా మీరు అభయ నిర్భయ కింద 50 లక్షలు గ్రాంట్ ఇవ్వాలి, 50 లక్షలు గ్రాంట్ ఇవ్వాలి, ఒక ఉద్యోగం ఇవ్వాలి, ఒక 12, 5 ఎకరాల భూమి ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి. తర్వాత మళ్ళీ వేముగూడని గోరుగొండల ఆడ దేవుళ్ళు మాదిగలంతా అమాయకులు, గుడికి టెంకాయ కొట్టకపోతే మాదిగలు ముండా కొడుకులను, మాదిగ కొడుకులను వాళ్ళని చెప్పులతో కొట్టి కొట్టారు. కొడితే ఆడ కంప్లైంట్ ఇచ్చినాం. ఆడ కూడా పట్టించుకుంటే సిఐ లేపి కేసు పెట్టించినాం. మళ్ళీ కోటకలు కట్టి ఎమ్నూరు పోయినాం. రాత్రి వర్షం వస్తుంది అంటే ఎస్సీ వచ్చింది 60, 55 రోజులు కాలే తెలుగుదేశంలోనా? మీరేమన్నా సాయండి సస్తే తెలుగుదేశం వాళ్ళు చేస్తారు, వైసీపీ వాళ్ళు. ఆయన ఏం సంసారం కాదు, ఈయన ఏం సంసారం కాదు. మరి సీటింగు, ఈటింగు, మీటింగ్లు పెడుతున్నారు. ల్యాండ్, శాండ్, వైను, మైను, పొలిటికల్ పంచభూతాలు కబ్జా చేసిన మీరే. మీరే ఈరోజు రెడ్డి అని ఉండాలా, కమ్మని ఉండాలా, వెలమని ఉండాలా, అక్కడ మార్వాడి ఉండాలా, కమ్మలు ఉండాలా, బరువు. ఈరోజు వర్గీకరణ చేశారు. 33 సంవత్సరాల తర్వాత కొండం తవ్వి ఎలకం తవ్వినారు. వర్గీకరణ ఏమో కుల గణన జరిగిందా? కుల గణన జరగాలి. అక్కడేమో దొంగ లెక్కలు చెప్పి మాలోళ్ళంతా 45, 45, 45% ఉంటామని వాళ్ళు ఆంధ్రలో చెప్పుకుంటారు. అక్కడ చూసి ఒక్కరిని సీటు లేదు. శరమణం కూడా మాదిగోళ్ళకి ఒక సీటు. నేను బీజేపీ ఏమో నేషనల్ పార్టీ రెండు సీట్లతో అధికారం వచ్చింది. వాళ్ళ చరిత్ర అంతా కలిసి 40, 44 ఏళ్ళు ఆర్ఎస్ఎస్, బజరంగ్ బలి, సంఘ్ పరివారు పరివర్తనతో బీజేపీ వచ్చింది. కానీ ఆర్ఎస్ఎస్తోనే నడుస్తున్నది. వాళ్ళు మతం, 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 మతం అంటే మార్గం, మతం అంటే మార్గం, అంటే ఒక మార్గం అంటే ఒక ఈ రూట్లో పోవాలా, ఈ రూట్లో పోవాలని ఒక మార్గం. గుడికి పోతే తథాస్తు అంటాడు పూజారి, చర్చికి పోతే ఆమేన్ అంటాడు, కలుగును గాక. గుడికి పోతే తథాస్తు అంటే కలుగును గాక, మసీదుకి పోతే తథాస్తు అంటారు. కాబట్టి మతం, మతం ఈ మతాన్ని అడ్డం పెట్టుకొని పాలించడము అసాధ్యం. కుల గణన ఎందుకు జరగాలంటే వాళ్ళ పేదరికాన్ని దృష్టి పెట్టుకొని విభజించి పాలించాలనే కాదు. విభజించి అంటే తండ్రికి నలుగురు కొడుకులు ఉంటే నలుగురు కొడుకులకి సమానంగా భూములు పంచాలా, ఇల్లు పంచాలా, ఆస్తులు పంచాలా. కానీ ఉమ్మడిగా ఉండడం అనేది ఒకే కుటుంబం ఒకటే ఇంట్లో ఉండరు. కాబట్టి విడదీసి పరిస్థితులు. ఎందుకంటే ఇప్పుడు 80% ఉన్న వాళ్ళు బానిసలు, సేవకులు, యాచకులు, బిచ్చకులు. వాళ్ళకు చదువు లేదు, పేదరికం ఉంది, నిరక్షరాస్యత ఉంది. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కలిసిపోరు. ఎందుకంటే ఇప్పుడు ఉండే చూడు, కమ్మాస్ అంటే కమ్మాస్ అంటే ఒకటే కాస్ట్, రెడ్డి అంటే రెడ్డి ఒకటే కాస్ట్, బ్రాహ్మణ్ అంటే బ్రాహ్మణే కాస్ట్, ముస్లిం అంటే ఎవరు వైశ్యాస్ అంటే వాళ్ళు, మార్వాడి అంటే వాళ్ళు. వాళ్ళలో 15% ఉన్న వాళ్ళు బానిసలు ఉన్న వాళ్ళంతా బాసులైనారు. వీళ్ళు బహుజనులు బానిసలైనారు, సేవకులైనారు, యాచకులైనారు, బిచ్చకులైనారు. వీళ్ళకి రాజ్యాధికారం వచ్చే ప్రసక్తి లేదు, రాలేరు కూడా. ఇప్పుడు చూడండి, ఎవరికి డబ్బులు 10 కోట్లు పెట్టుకుంటా, 100 కోట్లు. ఇప్పుడు ఎమ్మెల్యే పోటీ చేసినోడు 10-20 కోట్లు పెట్టుకుంటాడు. మంత్రి అయినోడు ఒక 200-300 కోట్లు ఇచ్చింటాడు. తెలుగుదేశం కానీ ఇంకోటి కానీ, గతంలో చంద్రబాబు జగన్ కానీ చాలా మంది ఊరికే టికెట్ డబ్బు లేని వాళ్ళు టికెట్లు ఇవ్వరు. కాబట్టి పేద వర్గాలకు స్వాతంత్రం రాలేదు, నిజమైన స్వాతంత్రం రాలేదు. ఎవరికి వచ్చిందంటే భాగ్యవంతులకు, బడాబాబులకు, ట్రాక్ సీట్లకు, రౌడీలకు, గుండాలకు ఓ రాజ్యాధికారం వచ్చింది. కాబట్టి ఈ ఎప్పుడైతే ప్రజాస్వామ్య డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రి మద్రాస్ నుంచి కర్నూలుకు వస్తే కర్నూలు నుంచి షిఫ్ట్ చేసి హైదరాబాద్ కాశ్మీర్ కంట్రీ అయిపోయింది. వెల్ డెవలప్డ్ ఇన్కమ్ సోర్సెస్ ఆడే అప్లైనాయి, భారతదేశము అప్పైనాయి, ఎక్కడ అభివృద్ధి? కాబట్టి యూపీఏ సర్వీస్ కంపెనీ అంటే 37 సంవత్సరాలు ఉండే, 2 సంవత్సరాలు తగ్గించినాడు ఎవరు మోడీ, 2 సార్లు జరపాల. తర్వాత ఎందుకంటే అంబేద్కర్ ఎస్సీ ప్రత్యేక నియోజకవర్గం తమ్ముడు అడిగినాడు, ఎస్సీలను ఎంత ఎస్సీ ఎస్టీలకు ఇప్పుడు వాళ్ళకి చదివే లేదు, వాళ్ళకెందుకు ఓటు, వాళ్ళకెందుకు నియోజకవర్గాలు అన్నాడు. అప్పుడు అంబేద్కర్ నేను విరుద్ధంగా బ్రిటిష్ వాళ్ళు అడిగితే వాళ్ళు గాంధీకి కానీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ కానీ, ఇంకా కొంతమందికి సరోజినీ నాయుడు కానీ, ఇంకా కొంతమంది వాళ్ళందరికీ కొంతమంది ఫ్యూడలిస్టులు ఉన్నారు. వాళ్ళు రిజర్వేషన్లు పేదవాళ్ళకి ఇవ్వడం ఇష్టం లేదు. మా ప్రత్యేక నియోజకవర్గాలు ఎస్సీలు ఎస్సీ తాయప్పును మారిపోయిన అనుకోవాలి, మారిపోయి తాయప్పుని అనుకోవాలి. ప్రత్యేక నియోజకవర్గాలు లేదు సైమన్ కమిషన్. తర్వాత మాకు పాకిస్తాన్ వాడు అడగపోయినప్పుడు పాకిస్తాన్ ఇచ్చినారు. మరి హిందూ దేశంలో భాగమే, హిందూ దేశంలో ఉండేవాడు వాళ్ళు హిందువే, వాడు ఏరువాడు కాదు. వాడు బీజేపీలో అట్లా కాదు, హిందూ అంటే హిందూగానే ఉండాలట. ఏక్ నిరంజన్, one caste one religion, అది ఎట్లయితే దానివల్ల అందరూ భారతదేశమే మోడీకి నెగిటివ్ అయినారు. ఆ ఎప్పుడు ఈ ఆదిత్య దాసు, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎప్పుడు తీద్దాం, ఎప్పుడు తీద్దాం మోడీని కాసుకుని ఉంటారు. వాళ్ళకి వచ్చిన మెజార్టీ కూడా పోటా పోటీ ఉంది. వాళ్ళు వీళ్ళు లేను అంటే వీడు తీసి వీడు పాలించమనే ఉద్దేశం. వాళ్ళకి గుడి కావాలా, గుడి కావాలా, గుడి కావాలా, బడి వద్దు. కాబట్టి ఇది ప్రజల్లో తిరుగుబాటు వస్తే తప్ప రెండో ఉద్యమం రావాలా, ప్రపంచ యుద్ధం రావాలా. యుద్ధం యువకుల్లో రావాలి. యువశక్తి భారతదేశ ప్రగతికి నవశక్తి కావాలంటే ఈ ముసలి వాళ్ళంతా నాకు టికెట్ వద్దు, I don't want. కానీ మీలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలా. యువతరం ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ విభేదించాలా, బోధించు, సంస్కరించు, పోరాడు. అంబేద్కర్ ఆలోచన విధానమే శరణం. కాబట్టి నేనేం ఒకటే చెప్తున్నాను, కులాలను విభజించేది కాదు, మన పేదరికమే మనం విభజిస్తుంది. ఇప్పుడు అన్ని కులాలకి మందకృష్ణ మాదిగ వచ్చినాడు. బీఆర్ఎస్ కొట్టేద్దండి, కాంగ్రెస్ కొట్టేద్దండి. ఆడవాడు అమ్ముడు పోయినాడు, అమ్ముడు పోయి మొత్తం కాంగ్రెస్ వాళ్ళంతా ఓడిపోయినారు. ఆడ మాదిగోళ్ళు లేరా? ఆడ మాలోళ్ళు అంతా మాలోళ్ళు గెలిచినారు. అక్కడ ఎన్నోసార్లు వాళ్ళ ఇంట్లో ఉన్న నలుగురు ఉంటే నలుగురు తీశారు, నలుగురు గెలిచారు. కాబట్టి ఆ తారతమ్యం అనేది అన్ని పార్టీలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏసీలోనే ఒక్క మాదిగోడు లేడు. నేను అడుగుతున్నా, ఏసీలో నాకు సెక్రటరీ అండి, నేనేమిటో సత్తా చూపిస్తాను. మీరు ఇక్కడ కూడా ఎవరు లేడు, వాసించేవాడు లేడు. కాంగ్రెస్ పార్టీ అనేది కాంగ్రెస్ పార్టీ విభజించడం వలన ఆ బక్క చిక్కున్నోడికి కేసీఆర్, కేసీఆర్ అంటే కేడీ చోరీ రౌడీ, థీఫ్, టీఆర్ఎస్ అంటే థీఫ్ రీజనల్ సీజనల్ సంథింగ్. వాడు పీఆర్పీ వచ్చా, పాలసీ లేని రీజన్ లేని పార్టీ పెట్టా, డబుల్ కౌంట్ బాయ్ సెంట్రల్ మినిస్టర్, అప్పుడు పీపుల్ రిజెక్టెడ్ పార్టీ. ఇప్పుడు మనోడు వచ్చా ఓటు చేయకూడదు, ఓటు చేయకూడదు అని కూటమి పెట్టా. ఆ కూటమి ఇప్పుడు కూటమిని ఓడిచ్చా. ఇప్పుడు కూటమి రూలింగ్లో ఉంది. మరి ఎంతవరకు 55 రోజులు సంవత్సరాలు అయింది, 32 మంది దేశంగా ఆడపిల్లలు కనపడడం లేదంటున్నాడు పవన్ కళ్యాణ్, పదే పదే అంటున్నాడు. ఆయన ముగ్గురు పెళ్ళాలు, ముగ్గురు పెళ్ళాలు అంటున్నాడు. మరి 32,000 మందిని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళ జీవన స్రవంతిని కలపమని నేను హెచ్చరిస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే మోడీని మరి బడ్జెట్ తీసుకురండి. ఫస్ట్ బడ్జెట్ నదులు సముద్రాలు కావేరి మన దేశం రాష్ట్రంలో నదులు పుష్కలంగా ఉన్నాయి. ఎక్కడో వలస వచ్చిన వరదల వల్ల మన నీళ్ళు వస్తున్నాయి. హంద్రీనీవా, వేదావతి, మరి ఇక్కడ ఉండే జీవనదులు, ఎత్తిపోతల పథకాలు, ప్రతి వాళ్ళకు భూములు పంచండి. ఇందిరాగాంధీ మాదిరి గరీబ్ హఠావో అది పెట్టి ఏదో రోజు ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోయేది గ్యారంటీ. అప్పుడు పేదవాళ్ళకి నిజమైన స్వాతంత్రం వస్తుంది. ఖచ్చితంగా 6 నెలల లోపలే ఎన్డీఏ ప్రభుత్వం కూలేది గ్యారంటీ. తథ్యము సత్యము. మరి ఇది గుర్తుపెట్టుకొని దీన్ని మంచి స్ప్రెడ్ అవుట్ చేసి ఇది ఒక మెసేజ్ పబ్లిక్కి. ఎందుకంటే ఒక అతనికి అయిపోయింది, వయసు అయిపోయింది, 75 ఏళ్ళు. ఆయన చంద్రబాబు నాయుడిని రాష్ట్రపతి చేస్తూ ఉంటారు. అంటే ఆయన డమ్మీ చేసి ఎవరు ఏకనాయుడు మాదిరి డమ్మీ చేసి మమ్మీ మాదిరి కూర్చోపెట్టాలనుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రిగా మనం ప్రధానమంత్రి గారు ఒక బీసీ వారికి మన పవన్ కళ్యాణ్ ప్రధాన ముఖ్యమంత్రి చేయమను, మన అర్థం చేయాలి. కానీ ఒకటే ఇంట్లోనే కుటుంబ పాలన అంటే కాదు. ఇప్పుడు ఆయన మరి 2 సార్లు 3 సార్లు వాళ్ళ అమ్మకు ప్రధానమంత్రి ఇస్తామంటే అడ్డం వచ్చారు విదేశీ వాళ్ళని. ఇప్పుడు రాహుల్ గాంధీ వద్దనే 10 ఏళ్ళు, ఇప్పుడు ఆయనకు ఒకసారి అవకాశం ఇవ్వండి, అందరికి అవకాశం ఇచ్చారు కదా. కాబట్టి పేదవాళ్ళు బాగుపడాలంటే కన్నతల్లాంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పునర్వైభవం రావాలంటే కాంగ్రెస్ పార్టీ, సర్వనాశనం కావాలని 147 సంవత్సరాలు చరిత్ర పార్టీ. తెలుగుదేశం ఎంత 44 ఏళ్ళు సంవత్సరాలు, టీఆర్ఎస్ ఎంత 12 సంవత్సరాలు, 12-13 సంవత్సరాలు, జగన్ ఎంత 10-12 ఏళ్ళు, బీజేపీ ఎంత 45 సంవత్సరాలు. కాబట్టి నేషనల్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఎంత తొందరగా అభివృద్ధి చెందుతుందో అప్పుడు రాష్ట్రము, దేశము, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు లేవు. బీసీ జనార్దన్ రెడ్డికి ఒకటి ఇచ్చాను, ఏమో ఒకటి రోడ్లు లేవు. మరి ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఎయిర్పోర్ట్కి 28 రాష్ట్రాలకి ఫ్లైట్ చేయండి, ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కర్నూలు జిల్లా వేయండి, రాయలసీమ వెనుకబడిన ప్రాంతం ఉంది, నీటి వసతులు కల్పించండి. నేను మన ఢిల్లీలో 5 రోజులు కూర్చొని మరి అమ్మాయి ఆడపడుచును రేపు చేసి రేపు చంపేసిన వాళ్ళు ఎందరో ఉంటారు, ఎంతమంది not trace out, ఎంతమంది చంపేసినారు చెప్పుకోలేని చాలా ఉన్నాయి. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని మరి సినీ యాక్టర్లు హెలికాప్టర్లు కొంటున్నారు, 100 కోట్లు, 200, 1000 కోట్లు, 500 కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా వాళ్ళు 60% వాళ్ళు తీసుకొని 40% ప్రజలకి కాంట్రిబ్యూషన్ చేయండి. ఎవరిదో మేకప్, ఎవరిదో డబ్బు, ఎవరిదో నిర్మాత, ఎవడో లేడని అశ్లీల బట్టలు వేసుకునే సినిమా తీసేవాళ్ళు గతంలో నాగేశ్వరరావు, అక్కినేని నాగేశ్వరరావు, మరి కృష్ణ, శోభన్ బాబు. ఇప్పుడు అనేక వాళ్ళ హీరోలు ఎక్కడెక్కడో వాళ్ళకి ఏం అవసరం ఇప్పుడు వర్గీకరణ అవసరం. ఎందుకంటే ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయి, విద్య, వైద్యము, ఉపాధి. ఇది మనకి ఏమవుతుంది? రిజర్వేషన్ కల్పించేయండి, సమానంగా ఉంచండి. అందరూ ప్రైవేటు గవర్నమెంట్ సమానంగా ఉంటే అందరికీ ఒకరికి డ్రైల్యాండ్ అంటే 50 ఎకరాలు, నలుగురికి డ్రైల్యాండ్, వెట్లాండ్ అయితే 20 ఎకరాలు. డబ్బు కూడా 3 కోట్లు అంటే ఎక్కువ అమెరికా సిస్టమ్ పెట్టండి. అందరూ 18 ఏళ్ళ వరకు తల్లిదండ్రులు గవర్నమెంట్ అంటారు, గవర్నమెంట్ అంటారు తల్లిదండ్రుల సంవత్సరాలు. 18 ఏళ్ళ తర్వాత వాళ్ళకు ఉపాధి కల్పిస్తే ప్రపంచ దేశాలు అమెరికా, జపాన్, ప్యారిస్, జపాన్ వల్ల మన వాల్మీకి నా సోదరులు ఉంటారు, నా ఫ్రెండ్స్ పత్తికొండ వాళ్ళు ఎంటెక్ చేసి ఎంసీ చేసి అక్కడ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ భార్య పిల్లలతో వసతి చేసుకొని సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేస్తూ రెస్టారెంట్ చేసుకుని ఉంటున్నారు. బ్రహ్మాండంగా రా ఒకసారి అంటే ఎంత డెవలప్మెంట్ ఇక్కడ అంబేద్కర్ అంటే గ్రామీణ ప్రాంతం అంటే కులతత్వము, అసూయ, కలతలు ఉంటే మమతలు ఉండవు. పట్టణాలు పోయి చదువుకొని పైకి పోయి ఇతర దేశాలు పోయి చదువుకుంటాండి. మన భారతదేశం పైకి రావాలి. ఆయన మహానుభావుడు ఎప్పుడూ చెప్పాడు, గడ్డిలో ఉంటే సిల్లి నాయన మాట్లాడతాడు, మారకం ఉంటే మారక పల్లెటూరు రాష్ట్రంలో ఉంటే మారక మాట్లాడతారు. మారపదే ఢిల్లీలో ఉంటే మారక ఎవరు గుర్తుపట్టారు. కాబట్టి కొత్త తరం రావాలంటే, కొత్త రక్తం రావాలంటే చదువు చదువుకోవాలి. ఫస్ట్ ఈచ్ అండ్ Should be earn the money, earn the, not the education, earn the money. It will start in the hotel కనీసం పేరు చాయ్, ఆయి చాయ్, ఆయి చాయ్ అని పెట్టుకుని కోట్లు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారు. బీటెక్ వ్యవసాయమే కాదు, వ్యవసాయం దండగా ఉన్నారు. వ్యవసాయం దండగా. ఈరోజు ప్రైవేట్ ఆస్తులు అపార్ట్మెంట్లు పెట్టుకుంటారని ఒక హోటల్స్ పెట్టుకుంటున్నారు, కానీ గవర్నమెంట్ ఆస్తులు ఏమన్నా పెరుగుతున్నాయి? ఏమైనా ఇండస్ట్రీస్ వచ్చినాయి, కంపెనీలు వస్తున్నాయి, భారీ పెట్టుబడులు వస్తున్నాయి, మరి ఈ కంపెనీలు వస్తున్నాయి, ఏం వస్తున్నాయి? అలాంటి ఏం లేదు. ఒక పుల్లయ్య మనకు బంకు ఫ్యాక్టరీ ఉండే, అదేదో
AP lighting. AP lighting.
ఏమి ఉండే. అది అదే ఉండే. ఏముంది? ఇవాళ వ్యవసాయం ఉండే. వ్యవసాయం కాబట్టి అమ్ముకొని రోడ్డు మీద తాగదు. యాభై తాగండి, వాగండి, ఊగండి, ఊడండి, కూర్చోగండి, గవర్నమెంట్ డబ్బులు.